హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతాకు అటుకులతో ఇలా చక్కగా వడలు వేసుకోండి. చాలా టేస్టీగా క్రిప్సీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సులువు. పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. టీ టైంలో టిఫిన్ కింద కానీ, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మంచి స్నాక్ ఐటెం కింద కానీ ఈ విధంగా తయారు చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు అటుకులు వేసుకోండి. ఈ అటుకులు వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసి శుభ్రంగా తెల్లటి నీళ్ళు వచ్చే వరకు కడిగి తీసుకోవాలి. ఇవి దలసరి అటుకులైనా పర్వాలేదు, పలచగా ఉన్న అటుకులైనా పర్వాలేదండి. ఏవి మీకు అందుబాటులో ఉంటే వాటితో చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక పెద్దవి 4 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇలా ముక్కలు చేసి వేసుకుంటున్నాను. మీరు చిన్నవైతే ఒక 8 మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. చిన్న అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర, ధనియాలు వేసుకుని కొంచెం బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మరీ మెత్తగా ఆడుకోకూడదు, కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుని ఈలోపు అటుకులు నానిపోతాయి, ఒకసారి చూద్దాము. అటుకులు బాగా నానాయండి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే అందులో కలుపుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ అటుకులన్నీ కూడా ఇందులో వేసేసుకుని ఇప్పుడు చేతితోటి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలాగ ముద్దలాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మెంతి ఆకుని తీసుకోవాలి. ఒక 4 కట్టల వరకు తీసుకున్నాను నేను. ఇప్పుడు శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని కాడలు ఏమి లేకుండా ఆకులే వేసుకోవాలి. 2 ఆకుల మెంతాకు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా చీల్చుకుని వేసుకోవాలి. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదండి, ఇప్పుడు దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం, పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇందులో హాఫ్ కప్పు, ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదండి, ఒక హాఫ్ కప్పు శనగపిండి అయితే సరిపోతుంది. ఇందులో నీళ్ళు ఏం వేయనవసరం లేదు. అటుకులు ఆల్రెడీ మనం నానబెట్టి ఏం కదండి, ఆకుకూరలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఏం వేయనవసరం లేదు. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఉప్పు కారాలన్నీ కూడా అన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి.
మనకి ఆకు కలిపేటప్పుడే మెత్తగా అయిపోతుందండి, ముక్కలు ఏం చేయనవసరం లేదు, చిన్న ఆకే కదా మెంతాకు. ఇప్పుడు ఈ విధంగా ముద్దలాగా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చేతులకి ఆయిల్ రాసుకుని మీకు ఏ సైజులో కావలిస్తే అంత సైజు ఉండని తీసుకుని వడల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒకేసారి చేసి పెట్టుకున్నామంటే ఒక వేపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇలా తయారు చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చండి ఈ వడలు. మంచి మెంతికూర కూడా హెల్త్కి చాలా మంచిది కదా. మెంతికూర ఇష్టపడని వారు ఇలాగ మంచిగా పిల్లలకి పెద్దలకి ఇలాగా వడల్లాగా చేసి పెట్టండి. అటుకులతో తయారు చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగానే అన్ని వడల్ని చేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వడల్ని వేసుకోవాలి. ఈ వడల కోసం మనం ఎక్కువ ఆయిల్ కూడా వాడిన అవసరం లేదండి. ఈ విధంగా రెండు వైపులా ఎర్రగా క్రిప్సీగా అయ్యే వరకు వేపుకోవాలి. వేపడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, చాలా తొందరగానే వేగిపోతాయి. ఇలాగ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేపుకొని తీసుకుంటే మనకి వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయండి, చల్లారిపోయినా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా ఈవినింగ్ టీ టైంలో స్నాక్ కింద పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మంచి స్నాక్ ఐటెం కింద తయారు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీరే చూడవచ్చు. Thank you for watching.